చిత్రపటాన్ని, ఈ చిత్రపటాన్ని మొట్టమొదటిసారిగా ఏ దేశంలో ఎక్కడ గుర్తించారు?
సైడ్ సైడ్ కొంచెం సైడ్.
ఆధారంగానే ఈరోజు మనం విగ్రహాలు పెట్టుకుంటున్నాం.
ఫోటోలు మళ్ళీ.
Last and final question.
అతిథుల్ని సాదరంగా తీసుకొచ్చి సన్మానం చేసుకుని అందరూ గౌడ బిడ్డలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామండి. సొంగ రోషన్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. చింతలపూడి ఎమ్మెల్యే గారైన సొంగ రోషన్ కుమార్ గారికి స్వాగతం.
నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారికి.
శాసనసభ్యులు మనందరి యొక్క వారు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని మన హృదయపూర్వకమైనటువంటి
ఓకే సార్.
అరే జగదీష్, మన తెలంగాణ వెలవల సత్యనారాయణ గారు ఐపీఎస్ వారిని జంగారెడ్డిగూడెం అప్ లాండ్ గౌడ సంఘం తరపున Inspector General of Police Velavala Satyanarayana గారు ఐపీఎస్ తెలంగాణ సత్యనారాయణ గారిని సాధారణంగా ఐజీ గారికి స్వాగతం, సుస్వాగతం. ఆయన మన గౌడ
అందరూ కూడా ఒకసారి చప్పట్లతోటి.
సార్, ఒకసారి. Okay sir. Sir, sir, అలాగే. సార్, అలాగే.
అయిందా? Okay, thank you. మరి అందరూ కూడా కొంచెం ఆ పక్క ఈ పక్క వచ్చేస్తే ఎమ్మెల్యే గారు.